Hello అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో బ్లాగ్తో వచ్చేసాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈరోజు వీడియో వచ్చి మీకు అయ్యప్ప స్వామి భజనకి వెళ్ళటం జరిగిందండి. అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అనేది వీడియో తీయడం జరిగింది. అలాగే సింపుల్గా పడి పూజ కూడా చేసుకున్నారండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయ్యప్ప స్వామి వారి పడిపూజ ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారు ఫ్రెండ్స్ చెప్పండి. ప్రతి ఒక్కళ్ళకైతే నాకైతే మాత్రం పడిపూజ అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం అండి. మరి మీకు ఇష్టమో లేదా నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయ్యప్ప స్వామి వారు చాలా బాగా జరిగిందండి. అయ్యప్ప స్వామి పూజ కానీ, తర్వాత లాస్ట్లో నైవేద్యం తీసుకురావడం, అవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అనేది ఈ వీడియోలో యాడ్ చేస్తున్నా. అలాగే భజన కూడా పెట్టుకున్నారండి. ఆ భజన కూడా మీకు ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ క్లిప్స్ ఆ భజన చేసినప్పుడు కూడా స్వామివారు నాగేంద్ర స్వామి పూనకం వచ్చిందండి. అంటే ఒంటి మీదకి వచ్చారు స్వామివారు. ఆ క్లిప్ కూడా ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయాలి మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఇక్కడి నుంచి నేను వాయిస్ అనేది ఇవ్వట్లేదండి, మధ్య మధ్యలో ఇస్తాను వాయిస్ అనేది. వీడియో చూస్తూనే ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి, ఎంత బాగున్నారు స్వామివారు అయ్యప్ప స్వామి. చూసే కొద్దిగా చూడాలనిపిస్తుందండి అసలు అయ్యప్ప స్వామి పడి పూజ. అలాగే వేరే చోట కూడా భజన కూడా జరిగిందండి. చాలా బాగా డ్యాన్స్ చేశారు స్వాములు, అందరూ స్వాములు వేశారండి. కన్యస్వామి కానించి ప్రతి ఒక్క స్వాములు అందరూ చాలా బాగా డ్యాన్స్ చేశారు. పాట అయితే చాలా బాగుంది.
జ్ఞానముతోను అజ్ఞానముతోను నేను మేము చేసిన తప్పు ఒప్పులను క్షమించి కాపాడవలెను.
మేము చేసిన తప్పులను క్షమించి కాపాడవలెను.
నిత్య సత్యమగు అష్టాదశ సోపానములపై జన్ముద్రధారిగా అమరి ఉన్న ఓ తారబ్రహ్మ కాశీ రామేశ్వరం పాండ్య కేరళ ఆంధ్రదేశములను ఏకఛత్రాధిపత్యమున పరిపాలించు ఓం శ్రీ హరిహర చిత్తుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి.
నిత్య సత్యమగు అష్టాదశ సోపానములపై సుముద్రధారిగా అమరి ఉన్న ఓ తారక బ్రహ్మమ, కాశీ, రామేశ్వరం, పాండ్య, కేరళ, ఆంధ్రదేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించు. ఓం శ్రీ హరిహర చిత్తుడు, ఆనంద చిత్తుడు, అయ్యన్.
అలాగే నేను చెప్పాను కదండి, భజన చేస్తున్నప్పుడు ఒకరికి స్వామివారు అనేది ఒంటి మీద కూర్చుందండి. ఆ క్లిప్ కూడా ఇక్కడ ఉంది, ఇక్కడ యాడ్ చేస్తున్నా, చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియో చేయడం మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి, ఆన్లైన్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.